నూట ముప్పై తొమ్మిదవ మేడే స్ఫూర్తితో కార్మికులు, కర్షకులు, ప్రజలు ఐక్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రజా వ్యతిరేక విధానాలపై పోరాటాలకు సిద్ధం కావాలని సిపిఐ న్యూ డెమోక్రసీ Tirupati నగర కార్యదర్శి పి వెంకటరత్న పిలుపునిచ్చారు. నారాయణపురంలోని ఐఎఫ్టియు కార్యాలయంలో ఆదివారం నూట ముప్పైవ మేడే కరపత్రాలను సిపిఐ న్యూ డెమోక్రసీ Tirupati నగర కార్యదర్శి పి వెంకటరత్నం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్మిక వర్గాన్ని కట్టు బానిసలుగా మార్చే లక్ష్యంతో ఆర్ఎస్ఎస్ బీజేపీ సర్కార్ తేల్చే లేబర్ కోడ్ ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్మిక వర్గాన్ని కట్టు బానిసలుగా మార్చే లక్ష్యంతో ఆర్ఎస్ఎస్ బీజేపీ సర్కార్ తెచ్చే లేబర్ కోడ్ల రద్దు పోరాటం తీవ్రతరం చేయాలని చెప్పారు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ స్కీమ్ రంగ కార్మికులను రెగ్యులరైజ్ చేయాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, అసంఘటిత రంగ కార్మికులందరికీ ఉద్యోగ భద్రత, పీఎఫ్, ఈఎస్ఐ, పెన్షన్, ఇతర చట్టబద్ధ హక్కులను అమలు చేయాలని, ప్రభుత్వ రంగ పరిశ్రమల అమ్మకాలను ఆపివేయాలని డిమాండ్ చేశారు. ఇందుకోసం ఐఎఫ్టియు ఆధ్వర్యంలో మే ఒకటిన Tirupati లో జరిగే భారీ ర్యాలీ బహిరంగ సభలో కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొనాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు Tirupati నగర కన్వీనర్ లోకేష్, పిఓడబ్ల్యూ జిల్లా convener Aruna, anganwadi workers and helpers union నగర అధ్యక్షురాలు రాణి, నాయకురాలు శాంతి, రేఖ, లక్ష్మీకళ, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
నూట ముప్పై తొమ్మిదవ మే దినోత్సవాన్ని మే ఒకటో తేదీన Tirupati నగరంలో ఘనంగా జరపాలని ఐఎఫ్టియు కమిటీ నిర్ణయించింది. ప్రధానంగా ఈ మే దినోత్సవం రోజు డిమాండ్లు స్కీమ్ వర్కర్స్ను రెగ్యులర్ చేయాలని, అక్రమంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్పి, కనీస వేతనాలు ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి ఈ డిమాండ్లతో పెద్ద ఎత్తున మే దినోత్సవాన్ని జరపబోతున్నాం. Tirupati లో పెద్ద ర్యాలీ అలాగే సభ జరుగుతుంది. అన్ని కేంద్రాల్లో ప్రధానంగా పి పిహెచ్సిలు అలాగే అంగన్వాడీ కేంద్రాలు అన్ని చోట్ల జెండాలు ఎగిరేసి ఆటో హమాలి అలాగే బిల్డింగ్ వర్కర్సు అన్న అన్ని కేంద్రాల్లో జెండాలు ఎగిరేసి ర్యాలీలో అందరూ కార్మికులు పాల్గొనాలని చెప్పి, ఈ కార్మికులు ర్యాలీ మున్సి పాత మున్సిపల్ ఆఫీస్ కాడ నుండి అంబేద్కర్ స్టాచ్యూ వరకు పెద్ద ఎత్తున జరపాలని, కార్మికులంతా కూడా యూనిఫారంలో రావాలని చెప్పి ఈ సందర్భంగా ఐఎఫ్టి తరఫున, నగర సిపిఐ సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ తరఫున కార్మికులకు పేదలకు అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.